హాయ్ అండి, నేను మీ రాఘవరావుని. మధ్యన రోజా సంక్రాంతి సందర్భంగా ఇంటర్వ్యూ ఇచ్చింది సాక్షి టీవీలో అంట. వాడు అడగడం, ఇవి చెప్పడం. పవన్ కళ్యాణ్ గారి 10 సంవత్సరాల పాటు కూటమి ప్రభుత్వం వస్తుంది, మీరు జగన్మోహన్ రెడ్డి గెలవనంటే మీరు మాట్లాడుతుంది జాతకాలు చెప్పుకోవాలట. అవునమ్మా, మీరు మనలో జాతకాలు చెప్పుకుని బతికారు కదా, మీరు బతికింది అదే కదా, నువ్వు జగన్మోహన్ రెడ్డి చేసింది అదే కదా. 175 175 ఎట్లా అన్నారు మీరు? జాతకాలు చెప్పుకుని వచ్చినాయా మీకు అవి? మా పవన్ కళ్యాణ్ ఏమన్నాడు? జగన్ గుర్తుపెట్టుకో, నిన్ను అధపాతాళం తక్కువపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, నా పార్టీ జనసేన పార్టీ కాదని శంషేరిగా లక్షలాది మంది జనం ముందు చెప్పాడు, చేసి చూపించాడు. పవన్ కళ్యాణ్ గారు ప్యాకేజీ ఏ ఆ నోరా తాటి మట్ట రాజమండ్రి కంబల్ చెరువా రోజు రోజు అనేది? అసలు నువ్వు మనిషివేనా? పవన్ కళ్యాణ్ పొలిటీషియనే కాదా? ఆ లక్షణాలే లేవా? అంటే మీలాగా దోచుకుని దాచుకోవాలా? తండ్రిని చంపేస్తే జగన్మోహన్ రెడ్డి లాగా తండ్రిని చంపేశాడన్న బొత్స వచ్చిన ఆనం రామనాయుడు లాగా పార్టీలో తండ్రిని చంపింది నేను కాదురా, మీరు ఎట్లా మాట్లాడుతాను, వాడిని తండ్రిని నేను చంపలేదని అనకుండా బొత్స సత్యనారాయణ ఆనం రామనాయుడు పార్టీ చేర్చుకున్నందుక, బాబాయిని చచ్చిపోతే హత్య అయితే కాదు హార్ట్ అటాక్ అని చెప్పి మళ్ళీ హత్య అని చెప్పి దాని మీద చంద్రబాబు నాయుడు తోసేసావు కదా. మనం 5 సంవత్సరాలు అధికారంలో ఉండి అది చంద్రబాబు నాయుడు చేసి ఎందుకు నిరూపించలేకపోయావు? ఆ కోడికత్తి కేసు పెట్టావు, అదేమైంది? 5 సంవత్సరాలు ఇప్పుడు వాడు జైల్లో ఉన్నాడు, నువ్వు హాయిగా తిరుగుతున్నావు బయట. అది నువ్వు చేసేది. అటువంటి జగన్మోహన్ రెడ్డికి పంచన చేరి నువ్వు తప్పుడు మాట మాట్లాడతావా రోజా నువ్వు? అటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి, నీ అటువంటి వ్యక్తిని ఫ్యాన్, మా పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్కి అర్హత లేదు, ఫ్యాన్ తప్పు, సిగ్గుపడాలట. నువ్వు సిగ్గుపడు, జగన్మోహన్ రెడ్డి సంఖ నాకు నువ్వు సిగ్గుపడు. నువ్వు సిగ్గుపడకుండా మమ్మల్ని అంటావా? బుద్ధి లేని దానా. ఏమాత్రం అన్నం తింటున్నావు, ఇంకేం తింటున్నావు రోజా నువ్వు? అవును, 15 సంవత్సరాలు మేము అధికారంలో వస్తే మేము ఎట్లా జగన్మోహన్ రెడ్డి ఎట్లా మాట్లాడుతున్నాడు, మీరు ఎట్లా మాట్లాడుతున్నారు? మీరు మాట్లాడట్లేదు. మేము అది నెక్స్ట్ వచ్చింది, మేమే అధికారంలోకి రఫ్ రఫ్ ఆడిస్తాం. ఎన్ని ఏంటయ్యి నేను మీ నోటి గురించి మాట్లాడొచ్చా? మీ అధికారంలో వచ్చేస్తారా? పోలీసులను బెదిరిస్తారా? ఐఏఎస్ ఆఫీసుని బెదిరిస్తారా? మళ్ళీ మేము వస్తాము, మీరు కన్నాంతరాలు అవతల ఎక్కడున్నా లాక్కొచ్చి మిమ్మల్ని మేము శిక్షిస్తామని ఎందుకు ఆ డైలాగులు? నేను పవన్ కళ్యాణ్ గారు అన్నారు అని ఆయన ఏదన్నా నిరూపిస్తాడు, అది నిజం చేపిస్తాడు ఆయన. ఆయనకున్న గొప్పతనం అది. ప్యాకేజ్ అట ప్యాకేజ్. దుర్మార్గ దుష్టులారా, ఆయనకేం అవసరం రా ప్యాకేజ్ తీసుకునే అవసరం ఆయనకేంట్రా? ఒక సినిమా నటిస్తే ఇస్తారా వందల కోట్లు? ఆ సినిమా షూటింగ్ చేసుకుంటాడా? సినిమా షూటింగ్ చేసుకుంటే పాపం అరే నిర్మాత ఏఎం రత్నం గారికి 5 సంవత్సరాల పాటు సినిమా ఎందుకు వదిలేశాడు? ఆయన సినిమా చేసుకున్నాడు కదా సార్. ఈ మన రాజకీయంగా ఎలక్షన్ తిరగకుండా ఆ సినిమా చేసి ఒక మూడు సంవత్సరాల ముందు రిలీజ్ చేయొచ్చుగా. ఆ నిర్మాతకి ఎంత లాభం వచ్చేది? ఆయన ఎంత ఇంట్రెస్ట్ లాస్ అయ్యాడు? దుర్మార్గురాల. ఆయన తెలుగు ప్రజల పట్ల, ఆంధ్రప్రదేశ్ ప్రజల పట్ల ప్రేమతో వాళ్ళకి ఏదో చేయాలని తపన తాపత్రతో పనిచేస్తుంటే పవన్ కళ్యాణ్ నాయకుడే కాదట. పవన్ కళ్యాణ్కి నాయకత్వం లక్షణాలు లేవట. ఎంతసేపు ప్యాకేజీ, చంద్రబాబు ప్యాకేజీ అందితేనే పవన్ కళ్యాణ్, అదే పవన్ కళ్యాణ్ లేడు, అది గెలిచే అవకాశం లేదు. చంద్రబాబు పక్కన ఉన్నాడు కూడా గెలిచాడు. డిపాజిట్ ఎన్నో నీకు తెలుసా? డిపాజిట్ వచ్చి రాలేదో? ఆ నాలుక తాటిమట్ట రోజానికి. మాట్లాడే ముందు కాస్త పద్ధతిగా ఉండాలి. మీకు అందరికీ పోయేకాలం వచ్చింది, అందుకే మీ నోటికొచ్చి మాట్లాడుతున్నారు. ఆ బుద్ధి లేని సాక్షి అడగడం, నువ్వు మా చెప్పడం. ఖచ్చితంగా చెప్తున్నాను, మీరు 10 సంవత్సరాలు కూడా రారు. అప్పుడు మీ పార్టీ ఉండదు, మీరు ఎవరు ఉండరు. ఇది మాత్రం వాస్తవం. పవన్ కళ్యాణ్ గారు పనిచేయట్లేదా? ఆయన ఎలా పనిచేస్తున్నారు? ఎన్ని శాఖలు నిర్వహిస్తున్నారు? ఆ పంచాయతీ శాఖ ఒక ఏమంటారు జాతీయ స్థాయి గుర్తింపు తెచ్చారు. మురిగిపోయిన జల మిషన్ మంచినీటి పథకాన్ని మోడీ గారిని అడిగి రిక్వెస్ట్ చేసి ఒప్పించుకొని ఆ పాత నిధులను తెచ్చి అందరు తాగునీరు అందిస్తున్నాడు. డోలీ బాధ లేకుండా అడవుల్లో డోలీ బాధ లేకుండా మన కోయ వాళ్ళకి కావచ్చు, షెడ్యూల్ తెగల వాళ్ళకి డోలీలు లేకుండా రోడ్లు వేసి వాళ్ళకి అమ్ములు సెలెక్ట్ చేస్తున్నాడు. వాళ్ళకి కరెంట్ ఇస్తున్నాడు. 75-80 సంవత్సరాల నుంచి మీ కాంగ్రెస్ దరిద్రం ముండా కొడుకులు అందరూ పరిపాలించి ఏం పీకారు? రాష్ట్రానికి ఏం చేశారు? మేసి దున్నపోతులు బలిశారు అంతే, అడ్డంగా బలిసి కొట్టుకున్నారు. వాళ్ళు చేయలేని పని ఇప్పుడు పవన్ కళ్యాణ్ చేస్తున్నారు. ఇంత చేస్తుంటే పవన్ కళ్యాణ్ అంటే ఎవరికి ఇష్టం లేదు, అందరూ తిట్టుకుంటున్నారు. ఆడ ఏం పవన్ కళ్యాణ్ ఏం పట్టించుకోవట్లేదు. నువ్వు చూసావా? బయటికి చూడు, ఆయన కోసం ఎంతమంది ఎన్ని లక్షల మంది తహతహలాడుతున్నారో ఆయన చెయ్యి పెట్టడం కోసం.
అదే ఏడుపు. మీకు ఎంత ఏంటంటే ఒక బాగా మేకప్ వేసుకోవడం, టింగరంగా తయారవడం, లిప్స్టిక్ కొట్టుకోవడం, ఆ సాక్షి టీవీ వాడి ముందు కూర్చోవడం, మాట్లాడడం, మన బతుకులు అంతే. లేదా సాక్షి టీవీ కాదు ఎన్టీవీ గాడు ఒకడు దరిద్రముండా కొడుకు, లేదా TV9, వీళ్ళే కదా మీకు మిమ్మల్ని మీ భయంత్రులు కొట్టే డాలు కొట్టేది. మీ బతుకులు చెప్తున్నాను విను రోజా, నువ్వు కానీ మీ జగన్ కానీ వైసీపీ పార్టీ కానీ గెలిచే సమస్య లేదు, గెలవరు. మీకందరికీ పవన్ కళ్యాణ్ చెప్పినట్టు 15 సంవత్సరాలు కాదు ఇంకెన్ని జన్మలు ఎత్తినా మీ పార్టీ ఉండదు. ఇంక మీకు గెలిచేది వంకాయ పులుసు బీరకాయ పచ్చడి ఎన్ని దగ్గర మీ పార్టీ ఉండదు, మీరే ఉండరు. నేను చెప్తున్నాను రాసుకో. ఏం పందెం కావాలి ఆ పందెం కాస్త సిద్ధంగా ఉన్నదా? ఎంత పందెం కాస్తావు నువ్వు? నేను కాస్తా. అగ్రిమెంట్ రాసుకుందాం, మాట మీద కట్టుబడి రోజా రా. తెలుగు గమనించండి, ఇటువంటి నీతి మాలిన వ్యక్తులు పవన్ కళ్యాణ్ గారికి ప్రజలను చూసి పవన్ కళ్యాణ్ గారు ప్రజల్లో ఆయన ప్రజల్లో ఉదయాల్లో వెళ్ళిపోతున్న విధానం నచ్చక ఆయన రోజులకి ప్రజలకి దగ్గర అవుతున్న చూసి ఓర్వలేక కుళ్ళు కుట్రతో దిష్టి పెడుతున్న ఇటువంటి దిష్టి బొమ్మల్ని మీరు ఖచ్చితంగా శిక్షించాలని వేడుకుంటూ కోరుకున్నాను. జై జనసేన, జై హింద్.